తప్పుడు బోధకుల గురించి చాలా స్పష్టంగా తెలియజేయడమైంది. అయితే వాక్యానుసారంగా పరిశీలించుకుందాం. మత్తయి సువార్త 7:15, కాపరుల వేషధారణతో మీ యొద్దకు వచ్చు తప్పుడు ప్రవక్తల ఎడల జాగ్రత్తగా ఉండుడి. లోపల వారు దాహం పట్టిన ఆడుగొర్రెల వంటి వారు. యేసు చెప్పిన ప్రధానమైన అంశం ఏంటంటే, కపట బోధకులు బయటకు పవిత్రుల్లా కనిపిస్తారు, కానీ లోపల అవినీతిపరులుగా ఉంటారు. వారి స్వార్థపరులై ఇతరులను మోసగిస్తారు. మరి అపోస్తుల హెచ్చరికలు కూడా మనం ఒకసారి గమనిద్దాం. తిమోతి 4:3-4 గమనించినట్లయితే, ఎందుకంటే కొందరు స్వస్థ బోధనను సహించలేరు. తాము వినాలని కోరుకునే విషయాలను మాత్రమే వినడానికి తమ చెవులను ఆశ్చర్యపరిచే ఉపాధ్యాయులను కూడదీసుకుంటారు. వారు నిజాన్ని వినకుండా నింద్యా కథలను మాత్రమే అనుసరిస్తారు. కొన్ని వ్యక్తులు దేవుని వాక్యాన్ని మార్చి ప్రజలకు నచ్చేలా బోధిస్తారు. నిజమైన బోధనను విస్మరించి అబద్ధపు సిద్ధాంతాలను అనుసరిస్తారు. మరి పేతురు హెచ్చరికలు కూడా మనం గమనిద్దాం. 2:1 పేతురు, కానీ ప్రజల్లో తప్పుడు ప్రవక్తలు లేచి వచ్చినట్లు మీలోనూ తప్పుడు బోధకులు పుట్టి నాశనకరమైన భ్రమల్ని రహస్యంగా ప్రవేశపెట్టి తమను విముక్తి చేసిన ప్రభువును తిరస్కరించి త్వరగా తమపై నాశనాన్ని తెచ్చుకుంటారు. తప్పుడు బోధకులు భ్రమలు ప్రచారం చేస్తారు. వారు దేవుని నిజమైన బోధనను తిరస్కరిస్తారు. మరి యోహాను హెచ్చరికను కూడా మనం గమనిద్దాం. యోహాను 4:1, ప్రియమైన వారలారా, ప్రతి ఆత్మను నమ్మకుడి, కానీ ఆత్మలు దేవునివి అన్నదానిని పరీక్షించుడి, ఎందుకంటే తప్పుడు ప్రవక్తలు ప్రపంచంలో అనేకంగా వచ్చి ఉన్నారు. తప్పుడు బోధకుల లక్షణాలను కూడా మనం ఒకసారి గమనిద్దాం. ప్రభువు గురించి అబద్ధాలు బోధిస్తారు. పేతురు 2:1, స్వార్థం కోసం ప్రజలను మోసం చేస్తారు. రోమా 16:18, దేవుని వాక్యాన్ని మార్చి తమ స్వప్రయోజనాలకు వాడుకుంటారు. గలతీయులకు 1:6-9, తమ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజలను నాశనం చేస్తారు. యూదా 1:4. మరి నిజమైన క్రీస్తు విశ్వాసులు ఎలా ఉండాలి అంటే దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి. 2 తిమోతి 3:16, తప్పుడు బోధనలకు గుర్తించి వారిని తిరస్కరించాలి. రోమా 16:17, ప్రభువు యేసును మాత్రమే అనుసరించాలి. యోహాను 14:6.